ప్రియమైనటువంటి దేవుని సంఘమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నా. ఈ యొక్క రాత్రి, ఈ యొక్క సమయంలో దేవుని సన్నిధిలో ఉండి మనం కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకునే ముందు ఒక చిన్న మనవి, షేర్ చేయండి. షేర్ చేయనందువలన అనేకులు చూడగలగటానికి, మారు మనసు పొందటానికి అవకాశం ఉంటుంది. అలాగనే లైక్ చేయండి. లైక్ చేసినందువల్ల మీరు వింటున్నారు అనే మాటను, ఎందుకంటే వాక్యం మీకు నచ్చిందా లేదా అన్నదానిలో మీరు లైక్ చేసిన దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది. అలాగనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినందువలన మేము యూట్యూబ్లో పెట్టిన వెంటనే మీ దగ్గరకు చేరుకుంటుంది. కనుక దయచేసి అర్థం చేసుకోనండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. యోబు అనబడినటువంటి పరిశుద్ధ గ్రంథంలో యోబు అనబడినటువంటి భక్తుని కొరకు కొన్ని విషయాలు మనం ఇక్కడ ధ్యానం చేసుకుందాం. అంటే భక్తి కొరకు మాత్రమే మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. భక్తి అనే అంశంలో భక్తి ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, మనం చేసే భక్తిని దేవుడు ఏ రీతిగా అంగీకరిస్తాడు అనే విషయాన్ని బట్టి మనం కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనకి ఇక్కడ ఒక మనుష్యుడు, ఆ మనుష్యుడి పేరు యోబు. మనం చదువుకుందాం. మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడు గాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను కనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. అంటే ఇక్కడ చెప్పబడినటువంటి విషయం ఏంటంటే, ఊజు అనేటటువంటి దేశంలో దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ యథార్థమైనటువంటి వ్యాపారం చేసేటటువంటి వ్యక్తిగా ఉంటూ న్యాయమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి న్యాయవంతుడినే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని చెప్పేసి స్పష్టంగా తెలియజేయబడుతూ ఉంది. ఇక రెండో మాట ఏంటంటే, చెడుతనము అనేటటువంటి తన జీవితంలో కానీ తన కుటుంబంలో కానీ లేకుండా తనను తాను కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయనకు కలిగినటువంటి ఏడుగురు కుమారులు, అలాగే ముగ్గురు కుమార్తెలు. ఈ ఏడుగురు కుమారుల నిమిత్తం, ముగ్గురు కుమార్తెల నిమిత్తం కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి ఇతను ఏం చేసేవాడంటే, నా కుమారులు కానీ నా కుమార్తెలు కానీ ఏ కోశాన పాపము చేస్తున్నారేమో, చేసేస్తారేమో, వారు పాపం చేయకూడదు, అన్యాయం చేయకూడదు, యథార్థతను విడిపోకూడదు, న్యాయాన్ని విడిపోకూడదు అనే ఆలోచనతో ఆయన ఏం చేసేవాడంటే, దేవుని ఎదుట తను చేస్తున్నటువంటి భక్తికి సరిపడా దేవునికి బలి అర్పణలు ఇచ్చేవాడు, దేవునికి కానుకలు అర్పించేవాడు. ఎవరు అంటే యోబు. అలా జరుగుతూ ఉండగా అక్కడ జరిగినటువంటి సన్నివేశం ఏంటంటే, ఆయనకు ఉన్నటువంటి ఆస్తి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడు గాడిదలను కలిగి బహుమంది పనివారు కలిగినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి స్థితిలో ఏం జరిగిందంటే, ఈ 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడు గాడిదలను కలిగినటువంటి ఇతను ఏమయ్యాడంటే, ఒక దినాన్న సాతాను శోధనకు గురై మొత్తం ఆస్తి అంతా కూడా మొత్తం కోల్పోయాడు, పనివారిని కోల్పోయాడు, తీరా కుమారులు కోల్పోయాడు, కుమార్తెలను కోల్పోయాడు. ఇవన్నీ సమాచారం అందించడానికి ఒక్కొక్కడుగా ఒక్కడు మాత్రమే మిగిలాడు. ఆ ఒక్కడు ఏం చేశాడంటే, ఒక దినాన్న చూడండి, అక్కడ రాయబడినటువంటి విషయాలు, అతని కుమారుల వంతును చొప్పున, కుమారులందరూ వంతులు చొప్పున అనుదినము ఒకరికొకరు తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి, ఆడపిల్లలను మాత్రం వాళ్ళు ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఇప్పుడు మనమైతే ఏం చేస్తామంటే, మనం ఏదైనా పండగ చేయాలన్నా, ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఆడపిల్లలు వాళ్ళతో పిలుస్తారులే, వాళ్ళతో మనకేం పని ఉందిలే అని వారిని పక్కన పెట్టి మనం మట్టుకు మనమే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. బాగా ఆలోచించండి ప్రియ దేవుని సంగమా, అలా చేయకూడదు. ఆడపిల్లని ఎప్పుడు కూడా ఆడపిల్లలా చూడాలి. ఇంటికి ఆడపిల్ల ఎలాంటిదంటే తల్లితో సమానం. అటువంటి ఆడపిల్లను వేరు చేసి చూడకూడదు. అలా ఎక్కడ చూస్తారేమోనని వారిని ఏం చేసేవాడంటే తండ్రి, అలాగే అన్నదమ్ములు కూడా ఏం చేసేవారంటే, ఒకరికొకరు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రతో కలిపి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలుచుచూ వచ్చిరి. అంటే ఆడపిల్లల ముగ్గురిని కూడా ప్రతి అన్నదమ్ముడు కూడా ఏం చేసేవారంటే, తన ఇంటికి విందు కార్యక్రమం ఎటువంటి విందు చేసినా ఆడపడుచులను పిలుచుకునేవారు. ఒక దినాన ఏం జరిగిందంటే, ఇంత జరుగుతూ ఉండగా వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తం దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఏం జరిగిందంటే, మరి అక్కడ జరిగినటువంటి విషయాన్ని మనం బాగా ఆలోచన చేసినట్లయితే ఇక్కడ చూడండి ఏం జరిగిందో వివరాలు చెప్పబడుతున్నాయి.
ఆ 13వ వచనం దగ్గర నుంచి మనం చూసినట్లయితే, ఒక దినమున యోబు కుమారులు కుమార్తెలు తమ అన్న ఇంట భోజనం చేయుచు ద్రాక్షారసము పానము చేయుచు నుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపమున మేయిచు నుండగా షాబాయీయులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయారు అని చెప్పేసి ఒక వర్తమానం వచ్చింది. రెండోది, ఖడ్గముతో పనివారిని హతము చేసిరి అనే వర్తమానం వచ్చింది. జరిగినది మీకు తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకుని వచ్చి ఉన్నానని చెప్పెను. అంటే ఏంటి అక్కడ జరిగింది? ఎద్దులు నాగలి పట్టుకుని దున్నుతూ ఉంటే ఆ ఎద్దుల్ని తోలుకొని పోయారు. గాడిదలు సమీపంలో మేయిచుండగా వాటిని కూడా తోలుకొని వెళ్ళిపోయారు. అయితే వాటి గురించి అడిగారని చెప్పేసి వారిని ఏం చేశారంటే ఆ పని వారిని చంపేశారు. కనుక వారు ఏం జరిగిందంటే, మరి ఇలా చంపబడిన తర్వాత నేను ఒక్కడనే తప్పించుకొని నీకు ఈ కబురు చెప్పడానికి వచ్చాను అని చెప్పి చెప్పాడు. ఇక రెండో విషయానికి మనం వచ్చినట్టయితే, అతడు ఇంకా మాట్లాడుచూ ఉండగా మరి ఒకడు వచ్చి, దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేసెనని చెప్పేసి మరొకడు కబురు చెప్పాడంటే, ఇటు ఎడ్లు పోయాయి, గాడిదలు పోయాయి, మరి ఇప్పుడేం పోయాయి అంటే గొర్రెలు కూడా పోయాయి, వాటిని కాచేటటువంటి పనివారు కూడా చనిపోయారు. దాన్ని నీకు తెలియచేయటకు నేను ఒకరిని తప్పించుకుని వచ్చి ఉన్నానని మరొకడు చెప్పాడు. అతడు ఇంకా మాట్లాడుచూ ఉండగా మరి ఒకడు వచ్చి, కల్దీయులు మూడు సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపిరి. అంటే ఒంటెలను కూడా తోలుకెళ్ళిపోయారు, కానీ పనివారిని ఏం చేశారంటే కత్తితో చంపేశారు. ఇలా అన్ని విషయాలు చెబుతూ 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 చివరికి ఏం చేశారంటే చాలా బాధపడ్డారు. కానీ యోబు మాత్రం విచారించలేదు. యోబు ఏమంటున్నాడంటే చాలా చక్కగా చూడండి, 21వ వచనంలో చెప్తున్నాడు, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరునై వచ్చితిని. మనం ఎప్పుడు ఆ విషయాన్ని ఆలోచన చెయ్యం. దిగంబరునై వచ్చితిని, దిగంబరునై అక్కడికి తిరిగి నేను వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. మనమైతే ఆ మాట వాడం. దేవుని నామానికి స్తుతి కలుగును గాక, మహిమ కలుగును ఎప్పుడు వాడం. నష్టం వచ్చినా దేవుణ్ణే విమర్శిస్తాం, లాభం వస్తే మాత్రం దేవుని స్తోత్రం అంటాం. కానీ అది పనికిరాదు. నష్టం వచ్చినా, లాభం వచ్చినా, రోగం వచ్చినా, ఆరోగ్యం వచ్చినా దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలగాలి అని చెప్పేసి పదజాలాన్ని వాడాలి. కనుక ఆ మాట చెప్తూ ఏమంటున్నాడంటే, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసెనని చెప్పలేదు. యోబు ఏం చేశాడంటే ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా క్లుప్తంగా దేవుణ్ణి ఘనపరిచాడే తప్ప దేవుణ్ణి ఎప్పుడు కూడా విమర్శించలేదు. అయితే ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. యోబు భార్య వచ్చింది. యోబు భార్య వచ్చి ఏమన్నదో తెలుసా యోబుని? నువ్వు మూర్ఖుడివై, ఇన్ని శ్రమలు వచ్చినా, ఇన్ని కష్టాలు వచ్చినా, నీ బిడ్డలు పోయినా, ఇంత ఆస్తి పోయినా నీకు విచారం కలగలేదా?
కనుక నాకైతే చాలా బాధ కలుగుతుంది, నీ ఆరోగ్యం కూడా కుళ్ళిపోయింది, నీ శరీరం కంపు కొడుతుంది. కనుక నువ్వు పని చేయి, ఆ దేవుణ్ణి దూషించు, దూషించేసి నువ్వు చచ్చిపో, దరిద్రం వదిలిపోద్ది అలాగే అడిగింది భార్య. కానీ యోబు ఏమన్నాడో తెలుసా? ప్రియ దేవుని సంగమా, మూర్ఖురాలు మాట్లాడుచున్నట్టు మాట్లాడుచున్నావు. నువ్వు నా దగ్గర ఉండొద్దు అని అనలేదు, మూర్ఖురాలు మాట్లాడుచున్నట్టు మాట్లాడుచు ఉన్నావు. నా దేవుడు నాకు ఇచ్చాడు, నా దేవుడే తీసుకున్నాడు, దానికి నేనేం చేస్తా, ఆయనకి ఇష్టమైతే ఆయనే ఇస్తాడు అని చెప్పేసి ఒక మాట పలికి అక్కడి నుండి దేవుని స్తుతించడం ప్రారంభించాడు ఇంకా అధికంగా. ప్రియ దేవుని సంగమా, మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే, చాలాసార్లు మనం చేసేది ఒకటే, దేవుణ్ణి ఆరాధించాలన్నా దేవుణ్ణి ఘనపరచాలన్నా కాస్త వెనుకడుగు వేస్తూ ఉంటాం. శుభకార్యం జరిగితే ఆనందిస్తాం, అదే జరగకపోతే ఏదో ప్రార్థన చేసిన దేవుడు కార్యం చేయలేదంటాం. ప్రియ దేవుని సంగమా, ఆ మాట ఎట్టి పరిస్థితిలో వాడకండి. ఈ వాక్యాన్ని వింటున్న మీరు దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండండి. ముందు దేవునికి భయపడాలి, భక్తి చెయ్యాలి. దేవుడు ఇచ్చాడు, అనుభవిస్తున్నారు, అంతవరకు ఓకే. కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు, ఇబ్బంది వచ్చేటప్పుడు, కరువు వచ్చేటప్పుడు, ప్రభా నాకేంటి సమస్య అని మాత్రం మీరు ఎప్పుడు బాధపడకండి, దేవుణ్ణి విమర్శించకండి. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు, ఆ మాట చెప్పేసి నేను ముగించేస్తాను. యాకోబు పత్రికలో ఏమంటున్నాడు? శోధన సహించువాడు ధన్యుడు. శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి శోధించకండి అని చెప్తున్నాడు. కనుక ప్రియ దేవుని సంగమా, మీకు శోధన వచ్చిందనుకోండి, సహించండి. ఓర్పు, సహనం కలిగి మీలో ఉంటే మీరు దీవించబడతారు, మీరు ధన్యులు. లేని యెడల దేవుణ్ణి దూషించిన వారు అవుతారు. కనుక ప్రియ దేవుని సంగమా, దేవుణ్ణి ఎప్పుడు నిందించొద్దు, దేవుణ్ణి ఎప్పుడు బాధించొద్దు, దేవుణ్ణి ఎప్పుడు విచారించవద్దు. ప్రభువా, నీవు ఉన్నావు, నీవు నిజ దేవుడివి, అంతే. ఆ ఒక్క మాట పలకండి చాలు, దేవుడు మీ జీవితంలో ఎనలేనటువంటి కార్యాలను చేసి చూపిస్తాడు. కనుక ప్రియ దేవుని సంగమా, యోబు వలె భక్తి కలిగి, భయము కలిగి మీరు ఆయనను ఆరాధించండి. దేవుని కార్యాలను మీరు చవి చూస్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.